Hello everyone, welcome to Telangana web. So ఈరోజు మన టాపిక్ వచ్చేసి Doctor B R Ambedkar Open University నుంచి రిలీజ్ అయినటువంటి ఒక కొలాబరేషన్ మూమెంట్ అనమాట. సో ఇది స్టైఫండ్ అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్ అనమాట. సో అసలు ఈ స్టైఫండ్ అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్ వల్ల మనకు కలిగే బెనిఫిట్స్ ఏంటి, అసలు ఏ విధంగా ఇది స్టూడెంట్స్కి హెల్ప్ఫుల్ అవుతుంది అనే విషయాన్ని మనం ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అండ్ ముఖ్యంగా మనము డిస్టెన్స్ ఎడ్యుకేషన్ చదువుకుంటూనే నెలకు దాదాపు ఏడు వేల నుండి ఇరవై నాలుగు వేల వరకు కూడా స్టైఫండ్ అనేది ఈ ప్రోగ్రామ్ ద్వారా మనం ఎర్న్ చేయవచ్చు అన్నమాట. ఓకేనా? అది ఏ విధంగా అనేది నేను ఈ వీడియో చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు కనుక ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు వీడియో వస్తాయి కనుక. సో మనం వీడియోలోకి అయితే ముందుగా వెళ్ళిపోదాం. సో అసలు ఈ స్టైఫండ్ అని అంటే ఏంటిది? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు Retailer Association Skill Council of India RASCI and Doctor B R Ambedkar Open University ఈ రెండు మ్యూచువల్గా కొలాబరేట్ అయ్యి ఈ స్టైఫండ్ అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్ని లాంచ్ చేయడం జరిగిందనమాట. ఇది ఎవరైతే అండర్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ ఉంటారో సో వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. సో అప్లై చేసుకొని నెలకు దాదాపు ఏడు వేల నుంచి ఇరవై నాలుగు వేల వరకు స్టైఫండ్ అనేది అందించడం జరుగుతుందన్నమాట. సో దీనివల్ల మనకు చాలా వరకు బెనిఫిట్ అవుతుంది ఎవరైతే ఫినాన్షియల్గా వెనుకబడి ఉంటారో. సో ఇది వాళ్ళకి ఒక గొప్ప ఆపర్చునిటీ అనమాట. సో ఎవరైతే ఈ అప్రెంటిస్షిప్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారో సో వాళ్ళకి సర్టిఫికేషన్తో పాటు ఫ్యూచర్ జాబ్ ఆపర్చునిటీస్ కూడా కలిగే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. So according to vice chancellor చెప్పిన దాని ప్రకారం మనం ఈ యొక్క స్టైఫండ్ అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్ని కరెక్ట్గా యూజ్ చేసుకోగలిగితే మనకు బెటర్ ఆపర్చునిటీస్ అనేవి ఉంటాయి అన్నమాట. సో మనకి నెలకి దాదాపు ఏడు వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు స్టైఫండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు అసలు దీనికి అప్లై చేసుకోవడానికి ఎవరు ఎలిజిబుల్ అవుతారు? సో ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. సో ఎవరైతే అండర్ గ్రాడ్యుయేట్ చదువుతున్న వారు ఉంటారో ప్రజెంట్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీలో, so B A, B Com, B Sc, so వాళ్ళు ఎలిజిబుల్. అదేవిధంగా ఇప్పటికే చేరిన వారు ఉంటారు కదా, లైక్ సెకండ్ ఇయర్లో థర్డ్ ఇయర్లో అయ్యి ఉంటారు కదా, సో వాళ్ళు కూడా ఎలిజిబులే. అదేవిధంగా ఈ యొక్క యూనివర్సిటీ నుంచి ఇంతకుముందు గ్రాడ్యుయేట్ పాస్ అయిన వారు కూడా ఈ యొక్క ఇంటర్న్షిప్కి అంటే ఈ యొక్క అప్రెంటిస్షిప్కి ఎలిజిబుల్ అనమాట. ఓకేనా? ఇదైతే గుర్తుపెట్టుకోండి. సో స్టూడెంట్ ఖచ్చితంగా బీఆర్ఏఓయూలో చదువుకున్న వ్యక్తి అయి మాత్రమే ఉండాలి. ఓకేనా? అదైతే మ్యాండేటరీ పాయింట్. నెక్స్ట్ వచ్చేసి దీనివల్ల లాభాలు ఆల్రెడీ చెప్పాను మీకు. ప్రతి నెల వేతనం అనేది వస్తుంది, అదేవిధంగా వర్క్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేషన్ అనేది వస్తుంది. ఇది మీ ఫ్యూచర్ జాబ్స్కి చాలా బెనిఫిట్ అవుతుంది. అదేవిధంగా విద్య ఖర్చు మనమే భరించగలగడం, అంటే మనకు స్టైఫండ్ వస్తుంది కాబట్టి మనం ఫినాన్షియల్గా కొంత బెటర్ పొజిషన్లో ఉంటాం అనమాట. అదేవిధంగా ఫ్యూచర్ జాబ్స్కి మనకు ఖచ్చితంగా ప్రిపరేషన్ అనేది బాగా లభిస్తుంది అనమాట. ఓకే, అండ్ వచ్చేసి మనకు ఇది ఎన్సీవీఈటీ అండ్ ఎన్ఎస్డిసి గుర్తింపు పొందిన ప్రోగ్రామ్. అప్రెంటిస్షిప్ పూర్తయ్యాక ఇండస్ట్రీ సర్టిఫికేట్, ఫుల్ టైం ఉద్యోగ అవకాశాలు కూడా మనకు వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట.
ఓకే, సో దీనికి సంబంధించిన ఇంకా పూర్తి డీటెయిల్స్ మనకు కావాలనుకున్నట్టయితే నేను కింద ఒక లింక్ పెట్టానండి Telangana WEB. అందులో ఎలా అప్లై చేయాలి, ఏ లింక్ ఓపెన్ చేస్తే మనకు ఏ డీటెయిల్స్ ఫిల్ చేయాలనే కంప్లీట్ విషయాలు నేను అందులో పొందుపరచడం జరిగింది. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారో దాన్ని క్లిక్ చేసి మీరు అక్కడ వెళ్ళి చూసుకోవచ్చు అనమాట. సో మనకి ఇంకా వచ్చేసి ఇది గ్లాన్స్ చూసుకున్నట్టయితే మనకు అసలు యాక్చువల్గా eligibility criteria eighteen to twenty eight అని చెప్పి అనేది ఎక్కడా మెన్షన్ చేసి లేదు. బట్ మనకు ఛాన్సలర్ గారు మాట్లాడుతూ, వైస్ ఛాన్సలర్ గారు మాట్లాడుతూ దాదాపు one point four six lakhs చదువుకునే స్టూడెంట్స్ వాళ్ళు lesser than twenty eight years of age ఉన్నారని చెప్పారనమాట. ఓకే, సో ఇది ఒక పాయింట్ మెన్షన్ చేశారు కాబట్టి మేబీ ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా అలా అలా ఉండే అవకాశం అయితే లేదు. సో దీనికి ప్రజెంట్ ఏజ్ బార్ అయితే ఏం లేదు. సో మీరు చదువుకుంటే అయితే అప్లై చేసుకోవచ్చు అండి చాలా ఈజీగా. ఓకే, అండ్ సో ఇది మనకు అప్లై చేసుకోవడానికి వచ్చేసి మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు సింపుల్గా BRAOU అనే వెబ్సైట్లోకి వెళ్ళిపోండి. ఓకే, అఫీషియల్ వెబ్సైట్. ఈ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళిపోగానే మీకు ఇక్కడ అడ్మిషన్ నోటిఫికేషన్ కనిపిస్తుంది కదా, సో దీనిపైన క్లిక్ చేయండి. సో దీనిపైన క్లిక్ చేయగానే సో మీకు ఇక్కడ మీకు ఇక్కడ దాదాపు సో ఇక్కడ నోటిఫికేషన్ ప్రజెంట్ మెన్షన్ చేయలేదు. సో బెటర్ హోమ్ పేజ్లోకి వెళ్ళండి ఒకసారి. సో హోమ్ పేజ్లోకి వెళ్ళి మీకు ఇక్కడ కనిపిస్తుంది కదండి, Doctor B R Ambedkar Open University Stipend Based Apprenticeship Program for undergraduates. ఓకేనా, సో దీనిపైన క్లిక్ చేయండి. సో దీనిపైన క్లిక్ చేయగానే సో మీకు ఒక డాక్యుమెంట్ అనేది వస్తుంది అనమాట, ఫాము, గూగుల్ ఫాము. ఇక్కడ కంప్లీట్ డీటెయిల్స్ అనేవి మెన్షన్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇందులో మీరు దీనికి సంబంధించిన డీటెయిల్స్ వీడియో కోసం దీన్ని క్లిక్ చేసి చూడండి, ఆర్ ఎల్స్ నేను ఆల్రెడీ వెబ్సైట్లో పెట్టాను లింకులో, అక్కడ కూడా మీరు చూడొచ్చు అనమాట. ఓకే, సో ఇక్కడ సంబంధించి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అడ్మిషన్ నెంబర్ ఎంత, ఓకేనా. సో మీరు ఆల్రెడీ BRAOUలో సెకండ్ ఇయర్ ఆర్ థర్డ్ year చదువుతున్నారు, లేకపోతే ఫస్ట్ ఇయర్కి ఎన్రోల్మెంట్ అయ్యారనుకుంటే ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి, ఫుల్ నెంబర్ ఎంటర్ చేయండి. సో మీ జెండరు, మీ state, city, pin code, email, mobile number. So మీ ఏ బీకామ్ చదువుతున్నారా, బీ బీఎస్సీ చదువుతున్నారా ఆర్ బీఏ చదువుతున్నారా, కంప్లీట్గా ఎంటర్ చేయండి. అసలు మీ యొక్క ప్రోగ్రామ్ అనేది అయిపోయిందా లేదా, సో అయిపోతే అయిపోయిందని, కాకపోతే లేదు అని చెప్పి పెట్టేసేయండి. ఒకవేళ అయిపోకపోతే ప్రజెంట్ మీరు ఎన్నో ఇయర్ చదువుతున్నారు అనేది మెన్షన్ చేయండి ఇక్కడ. Okay, so first ఇయరా, సెకండ్ ఇయరా, థర్డ్ ఇయరా, అండ్ which location. So మీకు ఏ లొకేషన్లో ఇంటర్న్షిప్ అప్రెంటిస్షిప్ కావాలి. సో నాకు అప్రెంటిస్షిప్ నా యొక్క నేను ఉండే లొకేషన్ దగ్గరలో కనుక కావాలనుకుంటే మీరు యొక్క రెస్పెక్టివ్ ప్లేసెస్లో మీ యొక్క ప్లేసెస్ చూస్ చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఓకే, సో అదేవిధంగా మీకు ఏమైనా వర్క్ ఎక్స్పీరియన్స్ ఉందా, మీరు కరెంట్లీ వర్క్ చేస్తున్నారా అవన్నీ అడుగుతారు అనమాట. సో ఇందులో మీకు వాళ్ళు కొన్ని డాక్యుమెంట్స్ అనేవి మెన్షన్ చేస్తారు. సో మీకు ఏ డాక్యుమెంట్స్ అయితే ఉంటాయో వాటిని జస్ట్ చెక్ మార్క్ చేసేయండి. ఓకేనా, ఏ డాక్యుమెంట్ అయితే లేవో వాటిని అలాగే వదిలేసేసి సబ్మిట్ చేసేయండి. సబ్మిట్ చేసేసానే మీరు ఈ అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్ అప్లై చేసుకున్నట్టు ఉంటుంది అనమాట. సో వాళ్ళు మరి ఏ విధంగా అప్రెంటిస్షిప్కి క్యాండిడేట్స్ సెలెక్ట్ చేస్తారో అయితే ఇంతవరకు అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ లేదు. ఎందుకంటే జూలై సెవెంత్ రోజే మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది కాబట్టి. సో మేబీ ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది ఇంకొంచెం వివరంగా ఇచ్చే అవకాశం అనేది ఉండొచ్చు నెక్స్ట్ వచ్చే రోజుల్లో. సో ఈ వీడియో అందరికీ నచ్చుతుందని భావిస్తున్నానండి. సో ఎవరికైతే ఈ యొక్క అప్రెంటిస్షిప్ అనేది హెల్ప్ చేస్తుంది అనుకుంటారో సో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మరియు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో మీకు ఏదైనా సందేహాలు ఉంటే కనుక కింద కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తాను. So thank you so much for watching this video. Thank you.